Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా 29/7/2024 తేదీన ప్రతి పాఠశాలలో కూడా మనం తిధి భోజన్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. ఆ కార్యక్రమానికి సంబంధించి మనము ఆ తిధి భోజన్ అనే దానికి కోసంగా మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంది. కాబట్టి ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులు తప్పనిసరిగా రేపు సాయంత్రం లోపల ఆ యొక్క తిధి భోజన్ ఆన్లైన్ పోర్టల్లో మన యొక్క డీటెయిల్స్ అంతా కూడా సబ్మిట్ చేయవలసి ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. కావున ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనము మన మొబైల్లో గూగుల్ని టచ్ చేయండి. గూగుల్ని టచ్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్ నందు pmposhan.ap.gov.in అని చెప్పి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ నొక్కినట్లయితే స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఇందులో మనము ఇక్కడ ఫస్ట్ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఉంది కదా, దానిపైన టచ్ చేయండి. ఆ విధంగా టచ్ చేసిన తర్వాత మనకి సైట్ అనేది ఈ విధంగా రావటం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం స్క్రీన్ పెద్దది చేసుకున్నట్లయితే ఇక్కడ మధ్యలో శుభదిన్ భోజన్ అని ఒక కాలం ఉంది. ఆ శుభదిన్ భోజన్ పైన టచ్ చేయండి. ఆ విధంగా శుభదిన్ భోజన్ పైన టచ్ చేసిన తర్వాత మనకు డీటెయిల్స్ ఈ విధంగా రావటం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ మనము డిస్టిక్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. ఇలా నొక్కినట్లయితే మన యొక్క డిస్టిక్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ డిస్టిక్ కాడ మనము మన యొక్క డిస్టిక్ని ఎంటర్ చేస్తాం. తర్వాత మండల్ నేము, మండల్ నేమ్ కాడ మన యొక్క మండల్ని ఎంటర్ చేయటం జరుగుతుంది. తర్వాత స్కూల్ నేమ్ అంటే మన మండలం నేమ్ తర్వాత మన యొక్క school name. School name enter చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆటోమేటిక్గా మన యొక్క ఎన్రోల్మెంటు అంటే మన స్కూల్ ఎంటర్ చేయంగానే మన స్కూల్కి సంబంధించి ఎన్రోల్మెంట్ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. హెచ్ఎం నేమ్ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. హెచ్ఎం మొబైల్ నెంబర్ కూడా ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ నెక్స్ట్ కాలము డోనర్ నేమ్ అంటే ఇక్కడ ఈ తిథి భోజనంలో భాగంగా మనం ఏం చేయాలంటే రోజువారీ పెట్టేటటువంటి మిడ్ డే మీల్స్తో పాటు అదనంగా ఏదైనా కూడా ఫ్రూట్స్ కానీ, లేదంటే స్వీట్స్ కానీ, లేదైనా ఏదైనా ఐటెం కానీ ఒకటి మనము ఆ రోజు ఒక డోనర్ సహాయంతో ఏర్పాటు చేయవలసి ఉంటుంది. కాబట్టి మనకు ఆ రోజు చేసేటటువంటి డోనర్ యొక్క నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ కింద కాలము డోనర్ యొక్క అడ్రస్ రాయాలి. తర్వాత డోనర్ యొక్క మొబైల్ నెంబర్ రాయాలి. తర్వాత డోనర్ యొక్క ఈమెయిల్ ఐడి రాయాలి. తర్వాత డోనర్ యొక్క ఈమెయిల్ ఐడి రాసిన తర్వాత ఇక్కడ అకేషన్ అని ఉంది. అంటే డోనరు ఈ యొక్క మనకి చేసేటటువంటి ఆ స్వీట్ కావచ్చు, లేదంటే ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా కూడా మనకు డొనేషన్ చేస్తున్నాడు కదా, అది ఏ సందర్భంగా చేస్తున్నాడు అంటే వాళ్ళ యొక్క పుట్టినరోజా, లేదంటే వాళ్ళ యొక్క పెళ్లి రోజా, లేదంటే వాళ్ళ యొక్క మనవడి పుట్టినరోజా, అలాంటి సందర్భంలో ఏ సందర్భంలో మనకి ఆ యొక్క డొనేషన్ అనేది చేస్తుండని చెప్పి అక్కడ మనం మెన్షన్ చేస్తాం. తర్వాత ఐటెం will be provide అని చెప్పి ఇక్కడ ఐటెం కాడ సెలెక్ట్ అని ఉంది. దాన్ని సెలెక్ట్ చేసినట్లయితే మీల్ రీఫ్రెష్మెంట్స్ అంటే మన మీల్స్ అనేది ఆటోమేటిక్ మన మిడ్ డే మీల్స్లో మనం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి రీఫ్రెష్మెంట్స్ అనే దానిపైన టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత ఇక్కడ అకేషన్ డేటు అంటే వీడియో ఈరోజు నేను 7వ తేదీ అంటే 7వ నెల 24వ తేదీ కాబట్టి ఈరోజు డేట్ ఆటోమేటిక్గా పడటం జరిగింది. మనము అక్కడ డేట్ కాడ మనం ఏర్పాటు చేసేటటువంటి డేటు 29వ తేదీ కాబట్టి ఆ 29 పైన టచ్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. కాబట్టి 29/7/2024 తేదీ అని చెప్పి అక్కడ డేటు మెన్షన్ చేస్తాం. తర్వాత number of personal meal refreshments will be provided by donor అని చెప్పి ఇక్కడ ఎంతమంది అని చెప్పి అంటే మనం ఎంతమందికి ప్రొవైడ్ చేస్తున్నాం, మన పాఠశాలలో రోల్ ఎంతమంది ఉంటే అంతమందికి ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఆ రోల్ అక్కడ మెన్షన్ చేస్తాం. తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీని కొట్టిన తర్వాత మన యొక్క హెచ్ఎం మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత సబ్మిట్ కొడితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది పూర్తవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఈ విధంగా మనము ఈ తిథి భోజనకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేయవలసి ఉన్నది.